బాగుందండి.
ఏ ఊరు మీది?
ఖమ్మం నుంచి వచ్చాం.
ఫస్ట్ టైం వచ్చారా, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇంతకుముందు ఒకసారి వచ్చామండి.
సో అప్పటికి ఇప్పటికి ఏం తేడా గమనించారు మీరు ఇక్కడ?
చాలా డెవలప్ అయిందండి ఇక్కడ, చాలా చేంజ్ అయింది. అప్పుడు ఇలా లేదు, ఇప్పుడు చాలా చేంజ్ అయింది.
క్రౌడ్ పెరిగింది తగ్గిందా?
అంటే కొంచెం ఏం కాదు, వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు.
చెప్పండి మేడం, మీకు ఎలా అనిపిస్తుంది మేడం వాతావరణం?
బాగుంది.
మీరంతా ఒక టీమా?
మేమంతా ఒకటి.
మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ వాతావరణం చూస్తుంటే?
బాగుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది.
అయితే మాకు నెరవేరినాయి, అందుకే మళ్ళీ వచ్చాము.
మీకు హ్యాపీగా ఉంది.
మాకు హ్యాపీగా ఉంది.
క్రౌడ్ పెరిగారు తగ్గారు అప్పటికి ఇప్పటికి క్రౌడ్?
కొంచెం దగ్గర అనిపిస్తుంది మాకు అనిపిస్తుంది, కానీ మార్నింగ్ టైంలో ఉండొచ్చు.
మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
బాగుంది.
ఒకసారి చెప్పండి, ఏ ఊరు మీది, ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
మాది మిర్యాలగూడ.
ఎలా అనిపిస్తుంది క్రౌడ్ ఇక్కడ వాతావరణం?
ఫస్ట్ టైం రావడం.
అంటే ఎక్స్పెక్ట్ చేశారు ఇలా ఉంటుంది ఎక్స్పెక్ట్ చేశారా? జనాలు ఇంకా ఎక్కువ ఉంటారు అనుకోండి, తక్కువ ఉంటారు అనుకున్నారా?
యూట్యూబ్ లో చూస్తున్నాం. ఎక్కువ ఉంటారు అనుకున్నాం, తక్కువ ఉన్నారు కొంచెం.
సో ఇప్పుడు చూసారు ఎలా అయినా మీకేమనిపిస్తుంది, పర్సనల్ ఫీలింగ్ ఏంటి?
బాగుంది. అంటే చెప్తున్నారు అవి ఇవి జరుగుతున్నాయని, అవి ఎంతవరకు నిజమో తెలియదు కదా.
మీరు చెప్పండి, మీకేమనిపిస్తుంది అమ్మా? ఏ ఊరమ్మా?
అందరు చెప్తుంటేనే మేము వస్తున్నాం. అందరు మంచిగా అనుకుని మొక్కినవి అన్నీ నిలవేరుతున్నాయి అంటే ఇక మేము ఇప్పుడు ఫస్ట్ సారి రావటం.
ఏ ఊరు మీది?
మాది కోదాడ అండి. ఏమనిపిస్తుంది అంటే భగవంతు దర్శనం చేసుకుంటే కొంచెం ఏమైనా ప్రాబ్లమ్స్ లాంటివి ఏమైనా ఉంటే కొంచెం పీస్ఫుల్ గా అనిపిస్తుంది.
ఎన్నోసార్లు మీ ఇక్కడ రావడం?
మేము ఇది 13వ సారి అనుకుంటా.
అవునా? సో అప్పటికి ఇప్పటికి మీ ఇక్కడ తేడా ఏం గమనించారు?
తేడా అంటే మనలో ఏంటంటే ఇంక మన నమ్మకం అది.
ఇక్కడ అట్మాస్ఫియర్ మీ
అంటే ఇక్కడ అట్మాస్ఫియర్ అంటే ఇంతకుముందు బస్సు ఉండేదండి, అదొక్కటి ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చిన తర్వాత ఇప్పుడు బస్సు రావట్లేదు, అది కొంచెం ప్రాబ్లం అవుతుంది.
అవునా? ఓకే,
ఇంకా ప్లస్ అంతా ఇంకా ఓకే, టెంపుల్ అంతా పర్లేదు. ఇప్పుడు మన కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, ఇంకా డెవలప్ అనేది బస్సు ఒకటి వేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఇక్కడ ఏం డెవలప్ కావాలనుకుంటున్నారు?
ఇంకా ఆటోమేటిక్గా పనులన్నీ జరిగిపోతున్నాయి కదా, ఇంకా పర్టికులర్గా డెవలప్ అంటే ఏముంది, ఆల్రెడీ జరుగుతుంది కదా.
సో పోదారా మీరు మొక్కు మొక్కుతున్నారా?
కోదాడ.
ఎలా అనిపిస్తుంది క్రౌడ్ ఇక్కడ? మీరు ఫస్ట్ టైం వచ్చారా, ఎన్నిసార్లు వచ్చారు?
ఇప్పుడు ఐదోసారి.
అదే సార్, ఫస్ట్ టైం వచ్చారా మీరు? ఎలా అనిపిస్తుంది వాతావరణం ఇక్కడ చూస్తుంటే మీకు?
బాగుంది.
సో మీకు చెప్పండి అమ్మా, మీకు ఎలా ఎన్నిసార్లు వచ్చారా మీరు?
మాది సూర్యాపేట. మీది ఫస్ట్ అండి.
జనాలు ఎట్లా ఉన్నారు? క్రౌడ్ ఉందా, ఫ్రీగా ఉందా?
బాగుంది, ఫ్రీగా బాగానే ఉంది ఇప్పుడు.
సరే అమ్మా, చెప్పండి మీరు ఎట్లా ఉంది?
మంచిగా.
ఏ ఊరు మీది? ఎక్కడ చెప్పండి, ఏ ఊరు మీది?
అది మిర్యాలగూడ.
మిర్యాలగూడ. ఎలా ఉంది? ఫస్ట్ టైం వచ్చారు మీకు? ఎన్నిసార్లు వచ్చారు?
7 సార్లు.
7 సార్లు వచ్చారు. అప్పటికిప్పటికి ఏం తేడా గమనించారు మీరు ఇక్కడ? జనాలు ఎలా తగ్గారా పెరిగారా?
పెరిగి తగ్గారండి.
తగ్గారా? సరే అమ్మ, మీరు చెప్పండి సార్, మీరు ఏ ఊరు మీది?
నాది మిర్యాలగూడ.
ఎలా ఉంది సార్ వాతావరణం ఇక్కడ చూస్తుంది క్రౌడ్?
బాగుంది సార్.
సో క్రౌడ్ తగ్గిందంటారు పెరిగిందంటారు?
క్రౌడ్ తగ్గినా బాగున్నా స్వామి దగ్గరికి వస్తే కొంచెం మనశ్శాంతి, ప్రశాంతత బాగుంది.
సో వచ్చే 10 మందికి మీరు ఏం చెప్తారు?
స్వామివారిని దర్శించుకోవాలి.
Thank you. ఏ ఊరమ్మా మీది?
మాది అచ్చంపేట మహబూబ్ నగర్ దగ్గర.
ఎట్లా అనిపిస్తుంది మీకు వాతావరణం?
మంచిగా అనిపిస్తుంది స్వామి దగ్గర.
ఫస్ట్ టైం వచ్చారు, ఎన్నిసార్లు వచ్చారు మీరు?
వచ్చిన స్వామి అప్పుడు వచ్చినా మంది సందు కాకున్నారు. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, మంచిగా ఉంది.
సో మీరేం చెప్తారు 10 మందికి మరి?
మంచిగా ఉంది అని చెప్తాం. మంచిగా ఉండరు స్వామి.
సరే అమ్మ, ఎవరు మీది?
నారాయణపురం.
ఫస్ట్ టైం వచ్చారా మీరు?
లేదు, ఇప్పుడు 10-15 సార్లు వచ్చినాం.
మీరు చెప్పండి, ఏ ఊరు మీది?
మా తెంగళగూడెం అండి.
ఎలా అనిపిస్తుంది వాతావరణం ఇక్కడ?
మంచిగానే అనిపిస్తుంది.
జనాలు క్రౌడ్ పెరిగారు తగ్గారా, ఎలా అనిపిస్తుంది? ఎక్కువ మంది ఉన్నారా, తక్కువ మంది ఉన్నారా?
కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది.
మీరు చెప్పండి, ఎలా ఉంది మీకు?
నారాయణపురం అండి.
ఎన్నిసార్లు వచ్చారు మీరు?
6th time.
అప్పటికి ఇప్పటికి ఏం తేడా గమనించారు మీరు?
డెవలపింగ్ ఉంది గుడి, మంచిగా మంచిగా.
గుడి మాత్రం
క్రౌడ్ ఎలా ఉంది అప్పటికి ఇప్పటికి?
కొంచెం దగ్గర.
ఎందుకు తగ్గిందంటారు?
ఇంకా పనుల సైజు కదా.
పనులు టైం అండి, పని రోజులుగా పని రోజులు విడిచిపెట్టి అట్లా వస్తారు, పని లేకపోతే మళ్ళా
మరి ఎండాకాలం పెరుగుతారంటారా?
పెడతారు తప్పకుండా.
చెప్పండి సార్, మీరు ఎలా ఉంది ఇక్కడ వాతావరణం?
మంచిగానే ఉందండి, గుడి డెవలప్మెంట్ ఉంది.